సిద్ధంగా ఉన్నారు. మరిన్ని విశ్లేషాత్మకమైన కథనాలు తెలుసుకుంటే ప్రయత్నించారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ఏంటి అసలు ఈ కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ ఏంటి సార్? అసలు యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆవిడే ట్రెండింగ్లో నడుస్తున్న <laughs> నేపథ్యం. ఏ చిన్న యూట్యూబర్ వెళ్ళి ఆవిడతో ఇంటర్వ్యూ చేసినా అక్కడ విజువల్ పెట్టినా లక్షల్లో వ్యూస్. దీనికి ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాజకీయ రంగు పులుముకోవడం ఎలా చూడాల్సింది?
వాస్తవంగా మన దేశంలో ఇప్పుడు సమాజంలో ఉన్న పరిస్థితిని ఇది ప్రతిబింబిస్తుంది. మీడియా, రాజకీయాలు పెరుగుతున్న ధోరణులు మూడు కూడా ఇందులో కనిపిస్తాయి స్పష్టంగా. ఖచ్చితంగా ఇనార్బిట్ మాల్ దగ్గర ఆమె పెట్టినటువంటి స్టాల్ చాలా పాపులరు, దానికోసం చాలామంది వెళ్ళారు. అది అయిన తర్వాత యూట్యూబర్లు వెళ్ళి ఇంటర్వ్యూ చేయడంతో ఒకే ఇంటర్వ్యూ బాగా వైరల్ అయిపోవడంతో అక్కడి నుంచి ఒకసారి చూస్తే ఇంకా అది వైల్డ్ ఫైర్ లాగా ఇంకా పెరుగుతూ వెళ్తుంది.
అవును
అలా అయింది. అలా అయిన తర్వాత అట్లాంటివి ఒక 10-12 ఇంకా ఉన్నాయి స్టాల్స్.
అవును
ఏమి స్టాల్ బాగా పాపులర్ అయిన తర్వాత ఇంకా పాజిటివ్గా వస్తున్న కొద్దీ ఇంక ఈమె చాలా బ్రహ్మాండం, లక్షలు ఇనార్బిట్ మాల్ కంటే ఈమెకే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది అన్న స్థాయిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆమె మాట్లాడతా, ఆమె ఏం మాట, వాళ్ళు పాపులర్ అవుతారు, మాట్లాడతారు.
అవును అవును
కొంతకాలం కిందట కుర్చీ తాత, ఇంకొంతకుముందు మొగలయ్య, వీళ్ళందరూ మొగలయ్య అంటే కళాకారుడు, పద్మశ్రీ వచ్చింది.
అవును మొగలయ్య.
కానీ నేను చెప్తుంది పాపులారిటీ త్రూ యూట్యూబ్. ఇది చూసినప్పుడు ఆమె మాట్లాడుతుంటే మీకు లక్షలు వచ్చేస్తాయంట కదా రోజు, అది ఇది క్యూలో నిలబడతారంట కదా, అది మేమేదో బతకడానికి ఇది పెట్టుకున్నాం, మాకేం ఆస్తులు లేవు, మాకు జగన్ ఇచ్చిన ఇల్లు తప్ప అన్నారు ఆమె. ఇక అక్కడి నుంచి జగన్ పేరు అసలు ఈ ప్రపంచంలో ఎవ్వరు జగన్ పేరు చంద్రబాబు పేరు మాట్లాడనేకూడదు. జగన్ పేరు మాట్లాడిన వాళ్ళంతా చంద్రబాబుకు వ్యతిరేకులు, చంద్రబాబు పేరు ఎత్తిన వాళ్ళంతా జగన్కు వ్యతిరేకులు అంటే ఎట్లా అండి? రేవంత్ రెడ్డి ఎంతోమంది యూత్ రేవంత్ రెడ్డిని చూసి ఉత్సాహపడేవాళ్ళు, ఇదంతా ఆయన రాజకీయాలతోనే కాకుండా. కాబట్టి ప్రతిదీ మన కళ్ళతో చూడటము, పార్టీల కళ్ళద్దాలతో చూడటం వల్ల వచ్చిన ఈ పరిస్థితి. వాస్తవంగా రేవంత్ రెడ్డి ఆమె ఇప్పుడు ఆ తర్వాత పోలీసులు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని తొలగించారు. దాని మీద పోలీసులను చాలా అడిగారు, ఆమె కూడా ఒక లాజిక్ తీసుకొచ్చారు. ఇక్కడ ఇట్లాంటివి కనీసం 10-12 ఉన్నాయి, ఒక నన్నే ఎందుకు తీసేస్తున్నారు అంటే దానికి పోలీసులు చెప్పే జవాబు ఏంటి అంటే, నీ దగ్గరగా యూట్యూబర్లు ఎక్కువగా వస్తున్నారు, ఇప్పుడు ఒకటికి క్లిక్ అయింది, వ్యూస్ వచ్చాయి, వైరల్ అయిందంటే ఇంకొక యూట్యూబర్ వెళ్తాడు కదా.
అవును
సో ఈ విధంగా ఒక యూట్యూబర్ల రష్ పెరిగింది అక్కడ.
అవును
కొన్నిసార్లు యూట్యూబర్ల రష్ చాలా పెరిగినా కానీ ఆదాయం ఏముంటుంది. ఇప్పుడు గుంటూరు కారం సినిమాలో ఈ పాటే మనకు ఉదాహరణ. తర్వాత వాళ్ళు నాన్న తంటాలు పడి గట్టెక్కించుకున్నారు దాన్ని, అదొక చర్చ అనుకోండి.
అవును
కాబట్టి ఇక్కడ ఆమెకు సంబంధించిన భాగం అదైతే, ఆమెను పోలీసులు తొలగించడం అనేది అంత తొందరగా, అంటే పాపులర్ అవుతున్నప్పుడు తొలగించడం మామూలుగా జరగదు కదా. ప్రభుత్వాలు ఎప్పుడైనా పాపులర్ అవుతున్న వాళ్ళను ఉంటే కూడా సర్దుబాటు చేయడానికి లేదా వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ తొలగించేసరికి ఇదొక కావాలని చేశారు అనేది వచ్చినట్టుగా ఉంది. దానికంటే ముందు కావాలనే చెప్పిస్తున్నారు. ఇప్పుడు గంగావతితో కావాలని చెప్పించారా, ఇంకొక ఆయనతో కావాలని చెప్పించారా, ఇది కూడా మీకు గుర్తుండి ఉంటుంది కదా.
అవును
చాలాసార్లు యూట్యూబర్సు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకప్పుడు మీడియాను కంట్రోల్ చేయడం అన్న దగ్గర నుంచి ఇప్పుడు యూట్యూబర్లను, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లను ప్రభావితం చేయడం ఒక లక్ష్యంగా ఉంది. సో జగన్ వైసీపీ ప్రభావితం చేసి ఆమెతో చెప్పించారు అని అంతే కదా.
అవును
వీళ్ళ కోపం వచ్చి వీళ్ళు అలా కామెంట్స్ చేశారు. సహజంగా అడ్మినిస్ట్రేషన్లో అత్యుత్సాహవంతులు కూడా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో వీర విధేయులు కూడా ఉండొచ్చు. ఏదైతేనేమి ఆమెను అక్కడి నుంచి తొలగించమని ఆమె మీద ఒత్తిడి తెచ్చారు. ఆమె ఏమో బాధ, ఆయన మాట్లాడతాడు అది చెప్పారు. సో ఈ సమయంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దృష్టికి విషయం పోవడం, ఆయన చాలా తెలివైన వాడు. మీడియా యూట్యూబ్ను కూడా బాగా, అంటే బీఆర్ఎస్ ఆయన విజయ రహస్యాల్లో ఒకటి, బీఆర్ఎస్ కంటే జయప్రదంగా యూట్యూబ్ ఆయన వాడుకోగలిగాడు.
అవును, <laughs> సోషల్ మీడియాని అద్భుతంగా వాడారు.
తెలుగుదేశం ప్రోడక్ట్ కదా, కాబట్టి ఆయన అలా చేశాడు. ఇంకొకటి, భారతదేశ వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ జరుగుతుంది, ఇది కూడా గుర్తించాలి మనం. సరళీకరణ విధానాలు వచ్చాక ఫుట్పాత్ వ్యాపారాలను తొలగించటం అన్నది ఒక పెద్ద తతంగంగా మారింది. ఇప్పుడు అసలు ఇనార్బిట్ మాల్ పక్కన ఒక కుమారి ఆంటీ అనే ఆమె ఇంత పాపులర్ కావడం ఎలా జరుగుతుంది? యూట్యూబ్ లేదనుకున్న ఆమె దగ్గరికి చాలా ఎక్కువగా వెళ్తున్నారు కదా, వీళ్ళు ఉండకూడదు.
అవును
కూరగాయలు కూడా అంబానీ వచ్చి అమ్ముతుంటే మామూలు వాళ్ళు ఎక్కడ బతుకుతుంటే, పల్లీలు కూడా వాడే సప్లై చేస్తున్నాడు. నువ్వు పొద్దున్నే జెప్టో వాడు వచ్చి నీకు పల్లీలు ఇచ్చిపోతుంటే నీకు మెట్లు దిగి అక్కడికి పోవాల్సిన అవసరం ఉందని చిన్న వ్యాపారులు, స్వయం ఉపాధితో బతికేవాళ్ళు, యువత, పేదలు, వీళ్ళని కాస్త ఛిద్రం చేస్తున్న వ్యవస్థ ఇది. సో రేవంత్ రెడ్డి ఈ ఉత్తర్వులు ఇస్తూ ఏమని చెప్పారంటే, చిల్లర వ్యాపారులు, వీధి వ్యాపారులు వీళ్ళని కాపాడడం చాలా అవసరం, కాబట్టి ఆమెను తొలగించకండి అని దానికి ఆయన ఒక సోషల్ పొలిటికల్ టచ్ ఇచ్చాడు.
అవును
Is right. Revanth Reddy నిర్ణయం తప్పకుండా అది సరైందే. అందులో హైదరాబాద్ లాంటి చోట ఎక్కడెక్కడ ఒక కోటి దగ్గర నుంచి మనం ఇది హైటెక్ సిటీ వరకు చూస్తే ఎంతమంది వాళ్ళు లేకపోతే మనకు గడవని పరిస్థితి కూడా ఉంటుంది ప్రజలకు.
అవును, కరెక్ట్.
అయినా వాళ్ళని ఉండనీరు. ఎందుకని ఈ మొనాపల్లి వ్యాపారులు, కార్పొరేట్లు, మాల్ మాల్ కమాల్ గోల్మాల్ అంటుంటాను నేను. మాల్ కమాల్ గోల్మాల్ వచ్చిన తర్వాత ఈ చిన్న జీవులకు కుదరట్లేదు. కాబట్టి ఆమెకు ఆయన ఉత్తర్వు ఇచ్చారు. ఆమె ఇప్పుడు మీడియా వల్ల, రెండవది రాజకీయ చైతన్యం వల్ల ఇప్పుడు ఆమెకు మళ్ళీ ఆమెకు పునరావాసం అది రేవంత్ రెడ్డి ఏం చేస్తారో మనం చూడాలి. It's welcome thing. ఇంకోటి నేను మొదట అన్నట్టుగా ప్రతి వాళ్ళను ఎవడు ఏ పేరు చెప్పినా కోట్లాది మంది ప్రజల్లో ఎవరో ఒకరు అటు అభిమానులు ఉంటారు, ఇటు ఉంటారు. ఇదే అదే ప్రజాస్వామ్య సౌందర్యమే అది కదా.
అవును
అందుకనే ఇది దారి తప్పింది, దారి తప్పిందని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సకాలంలో జోక్యం చేసుకొని నిర్ణయం తీసుకోవడం ద్వారా ఒక కుమారి ఆంటీనే కాదు, చిల్లర వ్యాపారస్తులు, రోడ్డును పట్టుకొని ఏదో బతికేవాళ్ళు, తమంతకు మనం ఉద్యోగాలు ఇవ్వం, మనం వాళ్ళకి నిధులు ఇవ్వం, వాళ్ళేదో ఒక బుట్ట తట్ట పట్టుకొని బతుకుతుంటే ఇప్పుడు మీరు వెళ్తే కనుక ఆ రోడ్డు పొడవునా ఉంటాయి.
అవును అవును,
5 స్టార్ హోటల్స్ కంటే చాలా ఇదిగా బిజీ బిజీగా ఉంటాయి, తింటుంటారు అక్కడ.
బిజీ బిజీగా ఉంటాయి.
మధ్యతరగతి మనుషులు కూడా తింటారు. చాలామంది చిన్న చిన్న ఉద్యోగులు, యువత మధ్యాహ్నం అట్లాంటి చెట్టు కింద వాళ్ళు ఆహారం తీసుకుంటారు. ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కూడా టీ నగర్లో అయినా కాకముందు, నటుడు కాకముందు టీ నగర్లో వాళ్ళందరూ అలా హోటళ్ళలో తిన్న కథలు అవన్నీ మనం వింటాం కదండి.
అవును. ఇక్కడ ఇప్పుడు కూడా నేను చిరంజీవి గారు అవనియండి, ఎవరు.
కాబట్టి ఆమె జగన్ ఇల్లు ఇచ్చుంటే జగను కాదు, ఆమె రేవంత్ అయితే రేవంత్ అంటుంది, చంద్రబాబు అంటే చంద్రబాబు అంటుంది. వాళ్ళని కూడా మన కుటిల రాజకీయాల్లోకి లేదా అజ్ఞానంలోకి లాగేసి మన వ్యాపార మీడియా కూడా, ఆ మాటకు వస్తే మీడియా కూడా వాళ్ళు ఎంత వాళ్ళ పరిధి ఎంత అని కాకుండా వాళ్ళతో పెద్ద పెద్ద విషయాలు మాట్లాడిచ్చేసేసరికి అనేక సార్లు వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు.
అవును.
సో ఆమెకి ఇబ్బందులు రాకూడదని ఆమె ఇంకా అన్నపూర్ణలాగా 10 మందికి తిండి పెడుతూ అలాంటి వాళ్ళు ఇంకా వర్ధిల్లాలని మనం కోరుకోవాలి.
అంటే చంద్రబాబు
అయినా మనం ఎలాగో ఆ హోటళ్ళలో కనీసం గేట్లో వాడు కూడా రానియడు మనల్ని, ఆ సెక్యూరిటీ వాడే తరిమేస్తాడు మనల్ని.
అవును. కరెక్ట్.
ఇంకా వీళ్ళని ఉండనీయరు, మీరేమో రానివ్వరు, ఇంక మేమేం కావాలి?
<chuckles> సరే, ఏంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట తీయడానికి రాజకీయ అంశమేనా? అసలు వాళ్ళకి సంబంధం ఉంటుందా అనుకుంటే ఈ అంశంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు జగన్ పేరు ఎత్తారు కదా అందుకని చెప్పి కావాలని చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేశారన్నది.
ఏది సార్ చంద్రబాబు చేసాడు లేదు, నేను అంత మాట అన్నాను. తప్పకుండా వాళ్ళు they take note of it. వాళ్ళ సోషల్ మీడియా వింగ్స్ ఇవి చూసేవాళ్ళు వీలైతే వర్మగారు రండి ఒక ఫోటో తీసుకుందామని కుమారి ఆంటీ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో తీసుకునే పని కూడా చేస్తారు. ఏ విషయాన్ని కూడా ఈరోజు ప్రచారానికి వాడుకోవడంలో పార్టీలు ఏం వెనుకాడడం లేదు. రెండవది వాళ్ళతో కావాలంటే మళ్ళీ కౌంటర్ స్టేట్మెంట్ కూడా ఇప్పిస్తారు. మనం గంగవ్వ విషయంలో మనం తెలంగాణ ఎన్నికలప్పుడు చూసాం కదా, ఆమెతో కావాలని చెప్పారు, లేకపోతే ఇంత ఇచ్చారు అంత ఇచ్చారు, ఇవన్నీ వాళ్ళకి ఏం తెలుసండి మామూలు మనుషులు.
అవును.
పోనీ ఒక 10 రూపాయలు వస్తాయని ఆశపడితే కూడా పడి ఉండొచ్చు. అదే మహా వీళ్ళు మీరు దేశాన్నే తాకట్టు పెడుతుంటే కుబేర్లు వీళ్ళంతా, వాళ్ళదేముంది.
అవును.
తప్పకుండా వీళ్ళకి నచ్చి ఉండదు, అంతవరకు చెప్తాను నేను. జగన్ ఇల్లు ఇచ్చి అన్న
అంటే ఇంత చిన్న విషయం మీద కూడా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తో చంద్రబాబు లాంటి వ్యక్తో.
వాళ్ళ పేర్లు ఉండవు, అందుకే నేను ఆ పెద్దవాళ్ళ పేర్లు వాళ్ళంతా నా నాయకుల దాకా వెళ్ళారని నేను అనుకోను. అన్నీ బాగుంటే ఆమెను పాజిటివ్గా కూడా ప్రచారానికి వాడుకోవడానికి మటుకు పార్టీలు సిద్ధంగా ఉంటాయి అంతవరకు. కానీ ఆమె కష్టంగా తన స్వయం కృషితో తను ఏదో కష్టపడి నలుగురికి పెడుతూ ఉన్నారు, దాన్ని అంతటితో ఆపేసి ఆమెనే కాదు అలాంటి వాళ్లకు ఒక రక్షణ కల్పించటము, వాళ్ళ మీద వేరే ప్రభావం లేకుండా చూడటం అనేది చాలా ముఖ్యం. ఇంకా పేర్లు అంటారా, మనం నిన్న మొన్న కూడా చాలామంది గురించి మాట్లాడాము. అదే ఒక దుర్లక్షణం వచ్చేసింది, ఇది ప్రతిదాన్ని రాజకీయం చేయడం, పులమటం, ఆయన వచ్చారు ఈయన వచ్చారు, నేరుగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చింది, లేకపోతే ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి వచ్చింది, ఇవన్నీ చాలా ఏమనాలంటే తేలికైన విషయాలు, ఆ ధోరణులు అంతే, మంచివి కాదు ఇవి, అవాంఛనీయం.
అవును. ఓకే.
ఎందుకైనా కానీ ఆమె అన్నది అనుకోండి, అనే హక్కు ఆమెకు ఉంది కదా, ఆమెకు నిజంగా ఇచ్చి ఉంటేనే ఆమె అని ఉంటుంది. అలా అన్నంత మాత్రాన తెలుగుదేశం ఓటర్లు అందరూ వెళ్ళి వైసీపీ ఓట్లు ఎందుకు
అవును.
అయినా సంబంధం లేని ప్రాంతం కాదు, రాష్ట్రమే విడిపోయింది ఇప్పుడు.
అంటే అక్కడ కూడా రెండు నీటి కన్నా రక్తం చిక్కన అని ఇప్పటికి కూడా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు ఎట్లా ఉన్నారనే విషయం కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. They still live. చాలామంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు నిన్నటిదాకా ఇంకా ఉమ్మడి రాజధానే కదా, కాబట్టి బిహారీలు వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంటే అట్లాంటిది.